పిల్లల నడవడికపై తల్లిదండ్రులు ఓ కన్నేసి ఉంచాలన్నారు పెద్దపల్లి సీఐ ప్రవీణ్ కుమార్. పిల్లలు ఎటు వెళ్తున్నారు, ఏం చేస్తున్నారనే దానిపై ప్రత్యేక దృష్టిని సారించాలని సూచించారు. విద్యార్థులు మాదక ద్రవ్యాలకు బానిసలుగా మారకుండా చూసుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులదే అన్నారు. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండల కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్ యార్డు ఆవరణలో లయన్స్ క్లబ్ ధర్మారం పోలీస్ శాఖ ఆధ్వర్యంలో డ్రగ్స్ నిర్మూలనపై విద్యార్థులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. Peddapalli C I Praveen Kumar, Lions Club district three twenty G chief coordinator Madhusudan Reddy కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. మొదటగా ధర్మారంలోని అంబేద్కర్ చౌరస్తా నుంచి మార్కెట్ యార్డు వరకు విద్యార్థులతో ర్యాలీ నిర్వహించారు. అనంతరం మార్కెట్ యార్డులో సమావేశాన్ని ఏర్పాటు చేసి మాదక ద్రవ్యాలతో వచ్చే దుష్పరిణామాలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. నిషాముక్త్ భారత్ అభియాన్తో భాగంగా మత్తు పదార్థాల నిర్మూలనకై ప్రతిజ్ఞ చేయించారు. మత్తు పదార్థాలను వాడిన వ్యక్తితో పాటు అక్కడ ఉండే సమాజానికి కూడా నష్టం జరుగుతుందన్నారు. విద్యార్థులు చెడు వ్యసనాలకు బానిసలై తమ బంగారు భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని సూచించారు. విద్యార్థుల నడవడికపై తల్లిదండ్రులు నిత్యం పర్యవేక్షించాలని, ఏమైనా ఇబ్బందులు ఉంటే పోలీసులను సంప్రదించాలని కోరారు. మైనర్లకు వాహనాలను ఇవ్వకూడదని రవాణా శాఖ నూతన చట్టం ద్వారా వాహనం నడిపిన వ్యక్తితో పాటు తల్లిదండ్రులు వాహన యజమానిపై కేసులు నమోదు చేస్తామన్నారు. డ్రైవింగ్ లైసెన్స్ లేని వారికి వాహనాలను ఇవ్వకూడదని చెప్పారు.
తీసుకోవడం వల్ల వాళ్ళ యొక్క లైఫ్ స్పాయిల్ అవ్వడమే కాకుండా వాళ్ళ ద్వారా సొసైటీ కూడా మనకు నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క పిల్లలందరికీ కూడా పిల్లలు వాళ్ళ స్కూల్కి వెళ్ళిన స్కూల్ టైంలో నుంచి స్కూల్ అయినా కానీ కాలేజ్ అయినా కానీ పోయినప్పుడు వాళ్ళు కాలేజీకి వెళ్తున్నారా, ఇతర యాక్టివిటీస్కి వెళ్తున్నారా, లేదు ఏం చేస్తున్నారా అని ప్రతి ఒక్క స్టూడెంట్స్ పైన వాళ్ళ యొక్క పిల్లల పైన తప్పకుండా గమనించాలా. వాళ్ళ యొక్క బిహేవియర్ చేంజెస్ ఏమైనా వస్తున్నాయని గమనించుకుంటూ నోటీస్ చేసుకుంటూ వాళ్ళని క్రమశిక్షణ పెంచినట్లయితే డెఫినెట్లీ ఎవరు కూడా డ్రగ్స్ అనేది మన పనులలో నిమగ్నమై వాళ్ళని పట్టించుకున్నట్లయితే వాళ్ళు డ్రగ్స్కి ఎడిట్ అయ్యి వాళ్ళ లైఫ్ అనేది స్పాయిల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులు అందరూ కూడా మా పోలీస్ శాఖ ద్వారా అప్పీల్ ఏంటంటే పిల్లలను ప్రతి ఒక్కరు కూడా గమనిస్తూ ఉండాలా, ప్రతిరోజు వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు గమనించాల్సిందిగా. అట్లా వాళ్ళు ఏమైనా లోన్ అయినట్లయితే మా నోటీస్కి తీసుకొచ్చినట్లయితే డెఫినెట్లీ మేము కౌన్సిలింగ్ ద్వారా వాళ్ళని ఆ ఒక డ్రగ్స్కి అడిక్ట్ కాకుండా చూడడానికి మా ప్రయత్నం కూడా మేము చేస్తాం. ఎయిటీన్ ఇయర్స్ ఏజ్ వచ్చేంత వరకు కూడా ఎవరు కూడా వెహికల్స్ అనేది ఇవ్వదండి. దయచేసి డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా మీరు బయట వెహికల్స్ నడిపినట్లయితే డెఫినెట్లీ మీ యొక్క వాళ్ళని పట్టుకొని చాలాన్ వేయడం జరుగుతుంది. ఒకవేళ వాళ్ళతో పాటు యాక్సిడెంట్స్ అనేది జరిగినట్లయితే వాళ్ళతో పాటు తల్లిదండ్రులు లేదా వెహికల్ ఓనర్లు కూడా బాధ్యులు అవుతారు. కాబట్టి వాళ్ళపైన కూడా కేసెస్ అనేది నమోదు చేస్తుంది. కాబట్టి ఇప్పుడు ఇంతకుముందులా కాకుండా బిఎన్ఎస్ యాక్ట్ వచ్చిన తర్వాత కేసు కఠినంగా శిక్షలు ఉన్నాయి కాబట్టి అందరూ గమనించుకోవాలా. ఎవరికి కూడా మీరు డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వెహికల్స్ అనేది ఎవరికి ఇవ్వద్దండి.